మహాభారతంలో అత్యంత అందమైన మహిళలు. హో, it's very interesting కదా. మరి ఆ వివరాల్లోకి వెళ్ళిపోదామా? భారతదేశంలో మహాభారతం బాగా ప్రాచుర్యం పొందిన ఇతిహాసం. అశాశ్వతమైన మానవ శరీరం గురించి మంచి అలాగే చెడు కర్మలు, వాటి అనుసారం నుంచి వచ్చే ఫలితాలు ఈ ఇతిహాసంలో అత్యద్భుతంగా వివరింపబడ్డాయి. మహాభారతంలో మేధస్సు, ధైర్యం, సౌందర్యం కలగలిపిన ఎన్నో ఉత్తమమైన స్త్రీ పాత్రలు మనకు కనబడతాయి. ఈ స్త్రీ పాత్రలు ఎంత ఉత్తమమైనవంటే వారిని చూసి నేటి స్త్రీలు కూడా శౌర్య పరాక్రమాలతో ఎలా జీవించాలో తెలుసుకోవచ్చు. ఇది నిజం. ఆనాటి పురుషాధిక్య సమాజంలో నిర్భయంగా తమ గళాన్ని వినిపించిన స్త్రీ పాత్రలు చూస్తే ఆ కాలంలో పుట్టవలసిన వారు కాదు అనిపిస్తుంది. ఈ పాత్రలు మనకు నిర్భయంగా వారి భావాల్ని వ్యక్తం చేయడాన్ని, ధైర్యం, విశ్వాసాన్ని, అంకిత భావాన్ని నేర్పుతాయి. మహాభారతంలో అత్యంత అందమైన, అద్భుతమైన మేధస్సు గల, సౌందర్యం కలగలిసిన తొమ్మిది మంది స్త్రీ పాత్రల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ద్రౌపది. మహాభారతంలో అందమైన స్త్రీలలో ద్రౌపది లేదా పాంచాలి తప్పక ఉండి తీరుతుంది. పాంచాల దేశపు మహారాజైన ద్రుపదుని కుమార్తె ఈమె. మహాభారతం రెండో సగంలో ఆమె పోషించిన పాత్ర శ్లాఘనీయం. అర్జునుడు ఆమెని స్వయంవరంలో గెలిచిన చివరకు ఐదుగురి పాండవులకి ఉమ్మడి పత్ని అయ్యింది. ద్రౌపది ఎప్పుడు నమ్మి పూజించే శ్రీకృష్ణుడే నిండు కౌరవ సభలో వస్త్రాభరణం సమయంలో అవమానం నుంచి గట్టెక్కించాడు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఇక రెండో ఆమె అంబ. కాశీని పరిపాలించే మహారాజు గారికి అంబ, అంబిక, అంబాలిక అని ముగ్గురు కుమార్తెలు. వారిలో అంబ పెద్ద కుమార్తె. మహాభారతంలో అందమైన స్త్రీలలో ఒకరైన ఈమెకి ఆమె తండ్రిగారు స్వయంవరాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమయంలో మహారాజు భారతదేశంలోని మహారాజులందరికీ ఆహ్వానాలు పంపి హస్తినాపురి మహారాజుకు పంపడం మర్చిపోయాడు. ఇది చూసి ఆగ్రహించిన భీముడు తన మేనల్లుడైన విచిత్ర వీరునికి అంబనిచ్చి పెళ్లి చేయదలిచి అంబ, అంబిక, అంబాలిక ముగ్గురిని అపహరించాడు. కాని అప్పటికే స్వయంవరంలో తాను సాల్వా మహారాజుకి మనసిచ్చానని అంబ ధైర్యంగా తన ప్రేమను భీష్ముని ముందు వ్యక్తపరచడం చూస్తే ఆ కాల పరిస్థితులకి ఇది చాలా చాలా ధైర్యమైన చర్య అని తప్పక చెప్పొచ్చు.
ఇక మూడో ఆమె ఊర్వశి. ఇంద్రుని దర్బారులో అందమైన నాట్యగత్తి. అర్జునుడి మీద మనసుపడి అతనిని తన అందచందాలతో కవ్వించాలని చూసి భంగపడుతుంది. తనని తిరస్కరించాడని ఆగ్రహించిన ఊర్వశి అర్జునుడు తన మగతనం కోల్పోవాలని శపిస్తుంది. ఆ కాలంలోనే తనకి ఒక పురుషునిపై ఉన్న కామాన్ని ధైర్యంగా వ్యక్తపరిచిన స్త్రీ ఊర్వశి. ఇక నాలుగో ఆమె కుంతి. మహాభారతంలో అందగత్తలైన స్త్రీలలో ఒకరు. ఆమెకి వివాహానికి పూర్వమే సూర్యుని ద్వారా కర్ణుడు జన్మించాడన్న విషయం మనందరికీ తెలుసు. కానీ ఆమె ఆటలాడుకుంటూ ఆకతాయితనంతో సూర్యుణ్ణి పిలిచి కొడుకుని పొందింది. కానీ ఆ తరువాత ఈ చర్య వల్ల తనకి తన కుటుంబానికి అప్రతిష్ట కలుగుతుందని భావించి ఆ పిల్లవాణ్ణి ఒక పెట్టెలో పెట్టి నదిలో విడిచిపెట్టేసింది. ఇక ఐదవది గంగ. శంతన మహారాజు మొదటి భార్య గంగ. ఈమె అందాన్ని చూసి మోహించిన శంతన మహారాజు తనని మనువాడాల్సిందిగా గంగని కోరుతాడు. అయితే ఆమె మూడు నిబంధనలతో శంతన మహారాజుని వివాహమాడుతుంది. అందులో మొదటి నిబంధన, తను ఎక్కడి నుంచి వచ్చింది ఇత్యాది వివరాలేవి మహారాజు అడగకూడదు. రెండోది, తాను ఏమి చేసినా మహారాజు ఆమె చర్యల్ని మన్నించాలి. ఇక మూడో నిబంధనపై రెండింటిలో ఏ ఒక్కదానిని మహారాజు అతిక్రమించినా ఆమె మహారాజుని వదిలి వెళ్ళిపోతుంది. ఇక ఆరోది ulipi. ulipi అందమైన నాగకన్య. ఈమె అర్జునుని మోహించి అతన్ని వివాహమాడాలనుకుంటుంది. కొన్ని లేపనాల ద్వారా అర్జునుని స్పృహ కోల్పోయేట్టు చేసి అతన్ని అపహరించి అప్పుడు తన మనస్సుని అర్జునుడికి తెలియజేసింది. ఇక ఏడవదిగా సుభద్ర. బలరామ శ్రీకృష్ణుల సోదరి ఈమె. ఆమెను చూసి మోహించిన అర్జునుడు ఆమెని వివాహమాడాలనుకుంటాడు. బలరాముడు తన ప్రియ శిష్యుడైన దుర్యోధనునికి సుభద్రను ఇవ్వాలనుకుంటాడు. ఇది ఇష్టం లేని శ్రీకృష్ణుడు ఆమెని అపహరించి తీసుకెళ్లమని అర్జునుడికి ఉపదేశిస్తాడు. ఇక ఎనిమిదవది సత్యవతి. శంతన మహారాజు గారి రెండవ భార్య. ఈమె మత్స్యకారుల కుటుంబానికి చెందింది. ఆమె అందానికి, ఆమె నుంచి వెలువడే కస్తూరి పరిమళానికి మహారాజు ఆకర్షితుడై మనసు పారేసుకుంటాడు. తనకు పుట్టే కుమారులే సింహాసనాన్ని అధిరోహించేలా మహారాజు నుండి వాగ్దానం తీసుకొని ఈమె మహారాజుని వరించింది. ఇక తొమ్మిదవది గాంధారి.
సుబల మహారాజు కుమార్తె గాంధారి. ఈమె నవ యవ్వనంలోనే మహాశివుణ్ణి పూజించింది. అందువల్ల శివుడు ఆమెకు నూరుగురు కుమారులను కలిగేలా ఆశీర్వదించాడు. ధృతరాష్ట్రుని వివాహమాడిన ఈమె భర్త గుడ్డివాడని తెలవగానే తాను కూడా కళ్ళకు గంతలు కట్టుకొని భర్తను అనుసరించింది. తన భర్త కోసమని స్వచ్ఛందంగా కంటి చూపును జీవితాంతం త్యాగం చేసిన ఈమె mahabharata అందగత్తెల్లో ఒకటి.